ప్రొద్దుటూరు డిఎస్పి గారికి ప్రజాపక్షం పార్టీ తరఫున ఫిర్యాదు. డిఎస్పి గారు, గత వారం రోజుల కిందట ప్రొద్దుటూరులో ఒక బంగారు వ్యాపారి కనికంటి శ్రీనివాసులను, ఆయన మీద ఏదో రెండు వేల ఇరవై ఒకటిలో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ రిజిస్టర్ అయిందని చెప్పి ఇరవై రెండు పదకొండు రెండు వేల ఇరవై ఐదున దాంట్లో సిఐ వన్ టౌన్ వారు ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఆయన హార్ట్ ఆఫ్ the town శివాలయం సెంటర్లో ఆయన భార్యతో స్కూటర్లో పోతున్నప్పుడు ఆయన కిడ్నాప్ చేయడం, కిడ్నాప్ చేసి ఎక్కడికో తీసుకుపోవడం, అటు తర్వాత వాళ్ళ తమ్ముని కన్ తనికంటి వెంకటస్వామిని తాడిపత్రిలో అరెస్ట్ చేసి అక్కడ విఆర్ఓ విఆర్ఏలు లేరని ప్రొద్దుటూరు విఆర్ఓ విఆర్ఏ చేత పంచనామా రిజిస్టర్ పంచనామా చేయించి వాళ్ళిద్దరినీ తీసుకుని రాసి తీసుకుని రావడం, ఒక ఫామ్ హౌస్లో పెట్టడం, ఆ విధంగా వాళ్ళను శారీరకంగా హింసించడం, అట్లాగే ఎవరో అడిషనల్ డిఎస్పిగా చెప్పుకుంటున్న విజయవాడకు చెందిన ఒక వ్యక్తి వసంత్ అనే ఆయన ఆయన ఈయన వన్ టౌన్ సిఐ గారు ఇద్దరు వాళ్ళ ఇంటికి పోయి సివిల్ పంచాయతీ చేస్తామని చెప్పి ఏడు కోట్ల పత్రాలు స్వాధీనం చేసుకోవడము, అట్లాగే వాళ్ళ బంగారం గారి తాళాలు కూడా తీసుకోవడము, ఈ విధంగా చర్యలు, ఈ చట్ట వ్యతిరేకమైన చర్యలు కావా? అలాగే ముద్దాయిలను హింసించి వాళ్ళను వైద్య ప్రభుత్వ ఆసుపత్రికి వైద్య పరీక్షల నిమిత్తం పోతే అక్కడ కూడా తప్పుడు ధృవీకరణ పత్రం తీసుకొని కోర్టులో న్యాయమూర్తి న్యాయమూర్తి ముందర హాజరుపరిచినప్పుడు రిమాండ్ కోసం న్యాయమూర్తి వాళ్ళను మిమ్మల్ని ఏమైనా పోలీసులు హింసించారా అని వాళ్ళు చెప్ప అడగడంతో సదరు ముద్దాయిలు మ్యాజిస్ట్రేట్ గారికి మమ్మల్ని చాలా హింసించారు, దెబ్బలు కూడా ఉన్నాయని చూపించడంతో ఆయన గవర్నమెంట్ డాక్టర్ ఇచ్చిన సర్టిఫికెట్ను బేరేజ్ వేసుకొని ఆయన ప్రైవేటు వైద్యం చేత చికిత్స చేయ చేయించాలని ఉత్తర్వు వేయడం, అటు తర్వాత మీ పోలీసులు ముద్దాయిలను రిమాండ్ కోరితే రిమాండ్ ఇవ్వకుండా ఆయన ముద్దాయిలకు వ్యక్తిగత పూచీకత్తు మీద బెయిల్ మంజూరు చేయడం జరిగింది. సో ఇటువంటి చర్యలు పోలీసులే చట్ట వ్యతిరేకమైన చర్యలకు పాల్పడితే సామాన్య ప్రజలకు, పౌరులకు రక్షణ ఏది? మరి ఇంత జరిగినా కానీ మీరు ఒక ఉన్నత ఐపీఎస్ అధికారిగా కనీసం ప్రజలకు ఏం జరిగిందని వివరణ ఇచ్చే ప్రయత్నం కూడా మీరు చేయలేదు. అలాగే ఒక చిన్న దొంగతనం కేసులో ఏదైనా ఒక ముద్దాయి పట్టుబడితే మీరు దాని కేసు సంబంధించి ప్రెస్ మీట్ పెట్టి మీరు ఈ విధంగా ప్రజలకు తెలియపరిచిన మీరు ఇటువంటి ఇంతటి సంఘటన జరిగి ప్రొద్దుటూరులో ఒక గోల్డ్ మర్చెంట్ను కిడ్నాప్ పోలీసులే చేసినారంటే మీరు స్పందించలేదంటే ఇది చాలా దారుణము. కాబట్టి మేము ప్రజాపక్షం తరఫున మిమ్మల్ని వివరణ కోరుతున్నాము. మీకు లెటర్ కూడా ఈరోజే పంపించినాం మీకు. కాబట్టి ఇటువంటి చర్యలు మేము ప్రజాపక్షం తరఫున ఎప్పటికి కూడా మేము ప్రజల పక్షాన్ని ఉంటామని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాము.